తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతక పద్యాలు నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ వీడియోలో మరికొన్ని శతక పద్యాలను నేర్చుకుందాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే దాశరథి శతకంలోని పద్యం. కుక్షిణజాండ పంక్తులనగూర్చి చరాచర జంతు కోటి సంరక్షణ సేయు తండ్రివి, పరంపర నీ తనయుండనైన నా పక్షము నీవు గావలదే, పాపములెన్నియునర్చినన్ జగద్రక్షక కర్త నీవే కదా దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, నీవే కదా జగాలను కాపాడుటందుకు కర్తవైన వాడవు, అట్లే నన్ను కూడా రక్షింపుము. ఎందుకనగా నీవు కడుపులో అనేక బ్రహ్మాండములను పదిలముగా నిలిపినవాడవు. చేతనములను అచేతనములను శ్రద్ధగా రక్షించినట్టి మా పాలిట దైవానివి నీవు. నీకు నేను పుత్రుని వంటి వాడను అంటూ శ్రీరామదాసు శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాడు. అలాగే ఇంకొక పద్యం. గద్దరి యోగి హృత్కమలగంధ రసానుభవంబు చెందు పెన్నిద్దపు గండుదేటి ధరణీసుత కౌగిలి పంజరంబునన్ ముద్దులు గుల్కు రాచిలుక ముక్తి నిధానమ రామ రాగదే తద్దము నేడు నా కడకు దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడమైన రామా, నీవు యోగిశ్రేష్ఠుల హృదయమనడి కమలముల యొక్క సువాసనాభరితమైన మకరందమును ఆస్వాదించి మదించిన తుమ్మెదవు. సీత కౌగిలి అనడి పంజరమునకు ముద్దు కలుగజేయుచున్న రామచిలుకవు, మోక్షమునకు స్థానమైన వాడవు అంటూ రామదాసు భక్తితో శ్రీరామచంద్రుని స్తుతిస్తున్నాడు. తరువాతి పద్యం. కలియుగ మత్స్యకోటి నినుగన్గొనరాని విధంబో భక్తవత్సలత వహింపవో చటుల సాంద్ర విపద్ధ శవార్ధి కృంకుచో పిలిచి పల్క వింతమరపే నరులిట్లనరాదుగాక నీ తలంపున లేదే సీతచర దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, అనకూడదు కానీ రావణు చేత సీతాదేవి పొందిన చెర మరచినావా? ఎందుకంటే నీవు కలియుగమునందలి మానవులకు కనబడకుండా ఉండునని తలచినట్టున్నావు. మానవులను మరచితివా? భక్తులయందు వాత్సల్యము తొలగినదా? సముద్రమనడి ఆపదలో మునుగుతూ ఎంత పిలిచినను పలకవేమి? మా యందు ఇంత మరుపా? నీకిది న్యాయమా స్వామి అంటూ రామదాసు భగవంతుని వేడుకుంటున్నాడు. తర్వాత పద్యం. జనవర మీ కథావళి వినసైపక కర్ణములందు ఘంటికా నినద వినోదముల్ సలుపు నీచునకున్ వరమిచ్చినావు. నిన్ననయము నమ్మి కొల్చిన మహాత్ములకేమియసంగెదో సనందననుత మా కొసంగుమయా దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దశరథరామ, మీ కథలను వరవలేక గంటల యొక్క శబ్దములను వినోదములనే తలచున్న నీచులు కోరిన వరములిచ్చినావు. అన్ని సమయములందు నిన్ను నమ్మి సేవించిన వారికి ఏ వరములిచ్చినావో సనందన ఋషిచే పొగడబడినవాడా, నాకును ఆ వరములివ్వయ్యా అంటూ రామదాసు ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాడు. తరువాతి పద్యం. పాపములొందువేళ రణపన్నగభూత భయజ్వరాదులందాపదనొందువేళ భరతాగ్రజమిమ్ము భజించు వారికిన్ ప్రాపుగ నీవు తమ్ముడిరు ప్రక్కలయంజని తద్విపత్తి సంతాపము మాన్పి కాతురట దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడవైన రామా, నిన్ను సేవించు భక్తులను కాపాడుము. పాపములు సమీపించు వేళలయందు, సంగ్రామ వేళలయందును, సర్పముల చేత భీతి పొందు సమయమునను, జ్వరములు మొదలగు రోగముల వలన దుఃఖములను పొందు సమయమున మాకు అండగా నీవును మీ సోదరుడైన లక్ష్మణుడు మా ప్రక్కన నిలిచి ఆయా కష్టముల నుండి వారిని కాపాడుదవట కదా అంటూ భక్త రామదాసు శ్రీరాముని వేడుకుంటున్నాడు. ఇలా మరికొన్ని దాశరథి శతక పద్యాలు నేర్చుకోవడానికి సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. స్వస్తి.